అందరికీ నమస్కారం. ఈరోజు కావలి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జి, మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ వైఎస్ఆర్సిపి కోటి సంతకాల ఉద్యమాన్ని కావల్లో ప్రారంభించేదానికి ఇక్కడికి విచ్చేసిన అన్ని మండల కన్వీనర్లకి, జిల్లా నాయకులకి, కావలి నియోజకవర్గ నాయకులకు, అభిమానులకు, ప్రతాప్ రెడ్డి గారి అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఉండాలి. మెడికల్ కాలేజీ ప్రైవేట్ అన్నారు సార్. ప్రతి జిల్లాకి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి, పేదవారికి వైద్య సేవలు ఉచితంగా అందాలి అని ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ప్రారంభించడం, వాటిల్లో 7 ఆల్రెడీ స్టార్ట్ అవడం, వాటిల్లో క్లాసులు కూడా స్టార్ట్ అవ్వడం, విద్యార్థులు చేరడం అన్నీ జరిగిపోయాయి. ఇంకా 4 కాలేజీలు మ్యాక్సిమం కొద్ది టైంలోనే అవి ప్రారంభోత్సవానికి ప్రిపేర్ అయి ఉండడం, కొరవై కూడా అన్ని పునాదులు వేసుకొని కొంచెం డబ్బు ఖర్చు పెడితే కంప్లీట్ అయ్యే పరిస్థితి. మనం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 2 సంవత్సరాలు ఈ కరోనాతో ఎంత బాధపడ్డామో, ప్రజలకి వైద్యం సరిగా అందలేదు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కానీ ప్రైవేటు హాస్పిటల్స్ కానీ ప్రజల్ని ఏ విధంగా దోచుకొని ఈ సంపదని కూడబెట్టుకున్నాయో మనందరికీ తెలుసు. ఇటువంటి బాధలు పేద ప్రజలకి ఉండకూడదు, వీరందరికీ ఉచితంగా వైద్యాలు అందాలి అనే సదుద్దేశంతో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే, ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దోపిడీ విధానం, చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది వేరే వాటిల్లో అన్నట్లుగా ప్రభుత్వ సంపదని దోచుకోవడానికే ఈయన వారి నాయకుల్ని పురిగొల్పుతూ వారి పార్టీకి అండగా ఉండేవారిని వీటిల్ని ప్రోత్సహిస్తూ వీటిని గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చేయాలని తపన పడిపోతూ ఉన్నాడు. ఈ తపన వారికి దోచిపెట్టేదానికి మన వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ దోపిడీని అడ్డుకోవాలని, దోపిడీని ఆపాలనే ఉద్దేశంతో మనం ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఎన్ని ఉద్యమాలైనా ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాకుండా ఉండేదానికి ఎంత దూరమైనా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అంతేనా? Thank you.